హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో దీపం, స్నానం ఎంతో పుణ్యాన్ని ఇస్తాయి. అందుకోసమే నేనే ఒత్తులు స్వయంగా తయారు చేసుకోవాలని అయితే అనుకున్నాను. అందుకు నాకు షాప్లో నుండి తెచ్చినవి అయితే 365 ఒత్తులు అయితే ఉన్నాయి. కానీ నాకు దాన్ని జోడి కావాలి, అవైతే నాతో లేవు. అందుకే నేనే స్వయంగా చేసుకున్నాను. నాకు వచ్చిన విధంగా అయితే చేశాను. ఇక్కడ నేను ఈ జోడీని ఎందుకు తీసుకున్నానంటే, మనం ఎప్పుడు ఇంట్లో కూడా మనం ఏకవొత్తి ఎప్పుడు దీపం పెట్టమండి, ఇప్పుడు జోడి ఒత్తినే చేస్తాం కాబట్టి ఇక్కడ కూడా మనము జోడి ఒత్తి వెలిగించాలి. అందుకే నేను ఇక్కడ 365 365 సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. మీరు కూడా అలాగే చేయండి, అందరూ అలాగే చేయాలి. అలా చేస్తేనే మనకు పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. 365 ఒత్తులు ఒక్కటే వెలిగిస్తూ ఉంటారు అందరూ, అలా వెలిగించొద్దండి. 365 ఒత్తులను జోడితో కలిపి వెలిగించాలి. అలా వెలిగిస్తేనే మనకు ఫలితం అనేది దక్కుతుంది. అలాగే ఇంట్లో మాత్రం ఈ 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించకూడదంట. అది మనకు తెలియకుండానే మనం చేసే అపచారం అవుతుంది. సో అందుకే ఎప్పుడు ఇంట్లో వెలిగించుకోకూడదండి. అది గుమ్మం బయట తులసమ్మ దగ్గర అయితే, తులసమ్మ కోట దగ్గర అయితే వెలిగించుకోవచ్చు. అక్కడ వెలిగించినా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో మీరైతే ఇంట్లో అయితే వెలిగించుకోకూడదండి. అలాగే నీటిలో దీపాన్ని వదలాలి అంటారు. మాకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇక్కడ నిమ్మ చెక్కలతో నేనైతే దీపాన్ని అయితే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ మేమైతే శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ నేను ఒకటి పిండి ప్రమిద తెచ్చుకున్నాను, ఇంకొకటి మట్టి ప్రమిద తీసుకున్నాను. ఆ పిండి ప్రమిదను నేను ఎలా చేశానంటే, గోధుమ పిండి కొద్దిగా, బియ్యం పిండి కొద్దిగా తీసుకొని ఆవు నెయ్యి పాలు వేసుకొని కలుపుకోవాలి. మనం ఎప్పుడు పిండి ప్రమిద చేసుకున్నా ఇలాగే చేసుకోవాలి, వాటర్తో ఎప్పుడు చేసుకోకూడదు. కనీసం మనము కార్తీక మాసంలో ఒక్కసారైనా ఇలా పిండి ప్రమిద చేసుకొని అయితే పెట్టాలి. ఇలా చేస్తే చాలా మంచిది. ముందుగా మనము గుడికి వెళ్ళేటప్పుడు ఏమేమి వస్తువులు తీసుకోవాలనేది మీకు చెప్తానండి. పసుపు కుంకుమ ఖచ్చితంగా అయితే తీసుకెళ్ళాలండి. అండ్ నెక్స్ట్ అయితే పూలు, ఆకు ఒక్క అండ్ తాంబూలంలో పెట్టడానికి చిల్లర అయితే తీసుకోవాలి. అక్షింతలు, కర్పూరం, ఉదుబత్తీలు, ఒత్తులు, మ్యాచ్ బాక్స్, ఆయిల్, కొబ్బరికాయ, అరటిపళ్ళు. మనము పూజ చేసిన తర్వాత చేతికి ఆయిల్ మరకలు ఏమన్నా తుడుచుకోవడానికి మనకు టిష్యూ కానీ ఏదన్నా నాప్కిన్ కానీ అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. దీపం పెడుతున్న ప్లేస్లో ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండిని తీసుకోండి. అలాగే మనం అక్కడ క్లీన్ చేసుకోవాలంటే చిన్న వాటర్ బాటిల్ అయితే వాటర్ తీసుకెళ్ళండి. అండ్ ఆవును మీకు మీ దగ్గర ఉంటే ఆవునేతి దీపాలు, లేదంటే ఆవునేతిలో మీరు ఆల్రెడీ కలిపెట్టిన పువ్వొత్తులు కానీ కాడొత్తులు కానీ ఉంటే తీసుకెళ్ళండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసుకోవాలండి. అలా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి.
ముందుగానే మనం అన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అప్పుడైతే మనము ఈజీగా ఉంటుందండి. మనం అన్ని ఒత్తులు అన్నీ ప్రమిదలలో పెట్టేసుకోవాలి. అలాగే ప్రమిదలకు కూడా పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న 365 ఒత్తుల్ని ఆ ప్రమిదలో ఉంచాలి. ఇక్కడ చూపించిన విధంగా ముగ్గు మీద తమలపాకులు ఉంచేసి దానిపైన ప్రమిదలను ఉంచాలి. అండ్ ఆ ఒత్తుల మీద మనం కర్పూరం పెడితే బాగా వెలుగుతుంది, త్వరగా మనకు ఒత్తులు అంటుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే మనము కర్పూరం అయితే పెడతాం అక్కడ. అండ్ ఈ ఒత్తిని మన ఇంటి యజమాని అయిన మన భర్త చేతుల మీద వెలిగిస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం ఉంటుంది. 365 ఒత్తులు దీపాన్ని కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు, కార్తీక శనివారం నాడు, లేదంటే కార్తీక పౌర్ణమి నాడు గుడికి వెళ్ళి వెలిగిస్తే చాలా మంచిది. అవకాశం లేని వారు తులసి కోట ముందు కూడా వెలిగించుకోవచ్చు. ఇక్కడ మనం ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి ప్రదక్షిణ గురించి. మనం శివాలయంలో ఎవరికైతే మీకు ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉందో వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. మనం ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే, మనం ఎప్పుడూ కూడా ఈశ్వరునికి నందీశ్వరునికి మధ్యన ఎప్పుడు వెళ్ళకూడదు, నందీశ్వరుడు ఆగ్రహిస్తాడంట. సో ఇక్కడ మీకు పిక్లో చూపించిన విధంగా మీరైతే ప్రదక్షిణ అయితే చేసుకోవాలి. ధ్వజస్తంభం నుంచి ఎడమ దిక్కుగా అక్కడ అభిషేకం వాటర్ ఎక్కడైతే పోతుంటాయో అక్కడ వరకు అయితే వెళ్ళేసి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయితే రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కుడివైపుగా మళ్ళీ వాటర్ వెళ్ళే వరకు వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ రావాలి. అప్పటికి ఒక చుట్టు అవుతుంది. అలా మీకు తోచినన్ని మీకు చేయగలన్ని చేసుకోండి. ఇలాగే చేయాలి ప్రదక్షిణ అంటే. ఈ ప్రదక్షిణాన్ని చండీశ్వర ప్రదక్షిణ అంటారండి. ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు కైలాసం చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యం ఫలితం. అలాగే శివాలయంలో 108 సార్లు చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం ఈ చండీశ్వర ప్రదక్షిణ ఒక్కసారి చేస్తే కలుగుతుంది అంట. ఈ చండీశ్వరుడు ఎవరో కాదు, శివునికి పరమ భక్తుడు. ఆయనకు అన్ని హక్కులు ఇచ్చాడు చండీశ్వరునికి. శివుడు తను తినగా మిగిలిన ప్రసాదాన్ని కూడా తను ఎవరు తినకుండా భాగ్యాన్ని కూడా చండీశ్వరునికి అయితే ఇచ్చాడు. అలాగే నాకు సమర్పించే ప్రతి ద్రవ్యం కూడా నిన్ను అడగనిదే ఎవరు తీసుకెళ్ళకూడదు ఇంటికని వరం ఇచ్చాడు. సో మనం అందుకే అండి, మనము గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం తీసుకెళ్ళాలనుకున్నప్పుడు ఇంటికి అప్పుడు మనము చిటికెలు వేస్తూ మనసులో ఇలా అనుకోవాలి, చండీశ్వర మేము ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తున్నాము అని చెప్పేసి మనమైతే పర్మిషన్ తీసుకుని అయితే తెచ్చుకోవాలంటండి. అప్పుడే మనకి మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇలా చేయడం వల్ల మనం అనుకున్నది మనకు సిద్ధిస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయిపోయాక కాసేపు కూర్చోవాలి గుడిలో అంటారు. అది ఎందుకంటే గుడి ప్రశాంతతకు మారుపేరు కాబట్టి మనకు మనలోని కోపం, ఆవేశం, ఆగ్రహం అనేవి కొద్దిసేపు దూరం అవుతాయి. అందుకనే పెద్దలు దర్శనం అవగానే కాసేపు గుడిలో కూర్చొని రావడం మంచిదని చెప్తారు.
అండ్ మేమైతే ఇంకొక టెంపుల్కి అయితే వచ్చామండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ రెండు టెంపుల్ మాకైతే ఇంటి దగ్గరలోనే ఉన్నాయి. మేము ఇక్కడికైతే దీపదానం చేయడానికైతే వచ్చాము. ముందుగా కార్తీక మాసంలో దీపదానం ఎందుకు చేస్తారో తెలుసా? దీపదానం అనేది జ్ఞానానికి సంబంధించినది, చీకటి అనేది అజ్ఞానానికి సంబంధించినది. అందుకే మనలో ఉన్న అజ్ఞానమైన చీకటిని తొలగించుకొని జ్ఞానమైన వెలుగు వైపు మనం నడవడానికి ఈ దీపాన్ని అయితే దానం చేస్తామండి. ఈ మాసము కృతికా నక్షత్రంతో కూడిన మాసమటండి. ఈ కృతికా నక్షత్రం అంటే అగ్ని నక్షత్రం అంట. ఈ అగ్నిని మనము ఇచ్చినప్పుడు మన పాపాలు కర్మలు కూడా దహించుకొని పోతాయని చెప్తారు. ఈ వీడియోలో మీరు చూస్తున్నట్టుగా నేనైతే దీపదానం కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అక్కడ బండనైతే మనము వాటర్తో అయితే తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత పసుపు రాయాలి. తర్వాత పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత పేపర్ ప్లేట్ అయితే పెట్టుకోవాలి. దాని మీద అలాగే బియ్యం, కొన్ని బియ్యం వేసుకొని బియ్యంతో పాటు బెల్లము అండ్ తాంబూలం కూడా పెట్టాలి. తాంబూలం దక్షిణ పెట్టాలి, మనకు తోచినంత పెట్టాలి. అండ్ రెండు ఇత్తడి దీపాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఉసిరి దీపం పెట్టడం కోసం ఒక ఉసిరి కాయ అయితే తీసుకున్నాను. ఈ ఉసిరి దీపం ఎందుకు పెట్టాలంటే ఈ శివకేశవులకి మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైనది ఈ ఉసిరికాయ అంటండి. దీన్ని వెలిగించడం వలన నవగ్రహ దోషాలు, ఏదైనా దృష్టి దోషము అనగా చెడు దృష్టి అలా ఏమన్నా ఉన్నా కానీ తొలగిపోతాయంట. ఈ ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఓం శ్రీ కార్మిక దామోదరాయ నమః అనే మంత్రం అయితే పఠించాలి. అందువలన మనకు మంచి ఫలితం అయితే దక్కుతుంది. అలా మనమైతే ఈ ఉసిరి దీపాన్ని దీపాలను వెలిగించుకొని మనం ఊదిబత్తీలు తిప్పేసి ఇంకా మనం దీపదానం అయితే చేయాలి. ఈ దీపదానం చేసే సమయంలో ముఖ్యంగా మనమైతే ఒక శ్లోకం అయితే చెప్పుకోవాలటండి. అది ఏంటంటే సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదామమ. అంటే దానికి అర్థం ఏంటంటే ఈ దీపం ఉంది కదా, అది సర్వ సంపదల్ని, సుఖాలని, శాంతిని, జ్ఞానాన్ని ప్రసాదించగలదని అర్థం. ఇదంతా మీరు ఉదయం ఉపవాసం ఉండి సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలోపు చేసుకుంటే మరీ మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.